మన భారతదేశంలో భగవంతుడిని అనేక రూపాలలో పూజిస్తూ ఉంటారు. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు అందరూ నిర్మలమైన మనస్సుతో నిత్యం పూజించే ఏకైక దైవం వినాయకుడు. ఆయన్నే విఘ్నేశ్వరుడు, మహాగణాధిపతి, గణపతి, లంబోదరుడు అంటూ అనేక నామాలతో పిలుస్తూ ఉంటారు. దైవిక ఆచార సాంప్రదాయాలలో తోయి పూజలు అందుకుంటూ విఘ్నాలను దూరం చేసే ప్రధాన దైవం, అందరిచేత అమితంగా ఆరాధించబడే ప్రముఖుడు. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథి చవితి తిథి. వేద పండితులు, ప్రాచీన గ్రంథాల ప్రకారం చతుర్థి తిథి అంతర్గత శక్తితో నిండిన తిథి. చవితి తిథి గణపతికి ప్రత్యేకంగా ప్రీతిపాత్రమైనది. ఈ తిథి గణపతి పూజలకు అత్యంత శ్రేయస్సును అందించే పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. చతుర్థి తిథి భక్తుల జీవన ప్రయాణంలో గణపతి అనుగ్రహాన్ని పొందడానికి అనువైన సమయం. చతుర్థి పూజను ప్రధానంగా రెండు రకాలుగా ఆచరిస్తారు: వరద చతుర్థి మరియు సంకష్టహర చతుర్థి. వరద చతుర్థి అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేయబడుతుంది. దీన్ని వినాయక చవితి రోజున ముఖ్యంగా జరుపుకుంటారు. ఈ వ్రతం సర్వకార్యసిద్ధి, శుభములు మరియు ఆధ్యాత్మిక ఉజ్జీవనాన్ని అందించేందుకు ప్రత్యేకమైనది. సంకష్టహర చతుర్థి పౌర్ణమి తరువాత వచ్చే చతుర్థి రోజున చేసేది. ఇది సంకటాలను తొలగించేందుకు ప్రసిద్ధి చెందిన వ్రతం. ఈ వ్రతం రోజు భక్తులు ఉపవాసం పాటించి సాయంత్రం చంద్రోదయ సమయాన గణపతిని పూజించిన తదుపరి నక్షత్ర దర్శనంతో వ్రతాన్ని ముగిస్తారు. ఈ రెండు వ్రతాలు గణపతిని ఆరాధించడం ద్వారా భక్తులకు శుభప్రదమైన ఫలితాలను అందిస్తాయని నమ్మకం. సంకటహర చతుర్థి ఎందుకు ప్రత్యేకమైనది? సంకటహర అనే మాటే అర్థమైందిగా. ఇది భక్తుల జీవితంలో ఉన్న సంకటాలను, కష్టాలను మరియు అడ్డంకులను తొలగించే శక్తిగా భావించబడుతుంది. సంకటహర చతుర్థి పరిగణన ప్రతి నెలలో కృష్ణపక్షంలో పౌర్ణమి తరువాత మూడు లేదా నాలుగు రోజుల్లో వచ్చే చవితి తిథి సంకటహర చతుర్థిగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా ఈ తిథిని ప్రదోషకాల సమయం అనగా సూర్యాస్తమయ సమయం ఆధారంగా నిర్ణయిస్తారు. చవితి తిథి ప్రదోష సమయంలో ఉన్న రోజునే సంకటహర చతుర్థిగా భావిస్తారు. ఆ సమయంలో గణపతిని పూజించడం విశేష ఫలితాలను అందిస్తుందని పురాణాల ఆధారిత కథనం. అయితే కొన్ని సందర్భాల్లో రెండు రోజులు ప్రదోష సమయంలో చవితి తిథి ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో రెండవ రోజున సంకటహర చతుర్థిగా పూజ నిర్వహించాలి. ఈ నియమం భక్తుల శ్రేయస్సును కాంక్షించే దృష్ట్యా ఏర్పడింది. సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం. సంకటహర చతుర్థి వ్రతాన్ని సాధారణంగా మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒకటి నెలల పాటు ఆచరిస్తూ ఉంటారు.
దీనిని బహుళ చవితి నాడు ప్రారంభించడం విశిష్టమైనది. వ్రతాచరణ రోజున ప్రాతకాలంలో శిరస్సున స్నానం చేసి గణపతిని శ్రద్ధతో పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రంగు వస్త్రము తీసుకుని దానిని గణపతి ముందు ఉంచి పసుపు, కుంకుమలతో అలంకరించాలి. మనసులోని కోరికను తలచుకుంటూ మూడు గుప్పిళ్ల బియ్యాన్ని ఆ వస్త్రంలో వేసి తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు మరియు దక్షిణ ఉంచి కోరికను మరొకసారి స్మరించి మూటకట్టాలి. ఈ పూజా కార్యక్రమంలో సంకటనాశన గణేశ స్తోత్రం మరియు సంకటహర చతుర్థి వ్రత కథను చదవడం ఆనవాయతీ. మూటకట్టిన వస్తువును స్వామి ముందు ఉంచి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పండ్లను గణపతికి నివేదించాలి. గణపతి ఆలయానికి వెళ్లి మూడు, పదకొండు లేదా ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేయాలి. భక్తుల శక్తి అనుసారం గరిక పూజ చేయడం లేదా గణపతి హోమం నిర్వహించడం మంచిదిగా భావించబడుతుంది. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన గణపతిని కదపకూడదు. సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి పూజ చేయాలి. పూజా నియమం పూర్తయిన తర్వాత గణపతికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి తయారు చేసి స్వామికి నివేదించాలి. ఆ తరువాత భక్తులు సాయంత్రం ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి. ఈ విధంగా పూజ చేసి వ్రతం ఆచరించడం ద్వారా గణపతిని ఆనందింపజేయడం, సంకటాలను తొలగించుకోవడం సాధ్యమవుతుంది. సంకటహర చతుర్థి వ్రత కథ. ఒకానొక రోజు ఇంద్రుడు తన విమానంలో గగనతలంలో ప్రయాణిస్తున్నప్పుడు వినాయకుని భక్తుడైన భృగండి ఋషి వద్ద నుంచి తిరిగి ఇంద్రలోకానికి వెళుతుండగా ఘర్సేన్ అనే రాజ్యాన్ని దాటుతున్న సమయంలో ఒక పాపాత్ముడు ఆ విమానాన్ని చూసి దృష్టి సారించాడు. అతని దుష్ట దృష్టి కారణంగా ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోయింది. ఈ ఘటనను గమనించిన ఆ దేశపు రాజు సురసేనుడు ఇంద్రుని నమస్కరించి విమానం ఆగిపోవడానికి కారణం తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. ఇంద్రుడు రాజుకు, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి కారణంగా నా విమానం ఆగిపోయింది. విమానం తిరిగి బయలుదేరుటకు నిన్నటి చతుర్థి రోజున ఎవరైనా ఉపవాసం చేసి ఉంటే వారి పుణ్యఫలం నాకు అందించినట్లయితే విమానం బయలుదేరుతుంది అని తెలిపాడు. రాజు సైనికులతో కలిసి తన రాజ్యంలో ఉపవాసం చేసిన వారిని వెతికించాడు. కాని ఎవ్వరూ కనబడలేదు. ఆ సమయంలో గణేశుని ఒక దూత ఒక భౌతికదేహాన్ని గణేశ లోకానికి తీసుకెళ్తున్నది సైనికుల దృష్టికి వచ్చింది. సైనికులు ఆ మృతదేహం వివరాలు తెలుసుకునే ప్రయత్నంలో గణేశ దూత చెప్పాడు, ఈ స్త్రీ నిన్నకటిన ఉపవాసం చేసింది.
తెలియకుండానే ఆమె సంకటహర చతుర్థి వ్రతాన్ని పాటించింది. ఈ రోజు ఆమె మరణించినప్పటికీ ఆమె పుణ్యఫలం కారణంగా గణేశ లోకానికి ఆమెను చేరుస్తుంది. ఈ స్త్రీ పుణ్యఫలాన్ని ఇంద్రుడి విమానం కోసం ఇవ్వమని సైనికులు గణేశ దూతను వేడుకున్నారు. కానీ దూత అంగీకరించలేదు. అయితే ఆ భౌతికదేహం నుంచి వీచిన గాలి కూడా పుణ్యఫలం పొందిన కారణంగా ఆ గాలి ఇంద్రుడి విమానానికి తగలడంతో పాపాల నుండి విముక్తి పొందిన ఇంద్రుడి విమానం తిరిగి ఆకాశంలో ప్రయాణం ప్రారంభించింది. ఈ కథ ద్వారా సంకటహర చతుర్థి వ్రతం యొక్క మహాత్మ్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. చతుర్థి రోజున భక్తితో వ్రతం చేయడం వలన మనసుకు శాంతి, కష్టాల నుండి విముక్తి మరియు గణేశుని అనుగ్రహం లభిస్తాయని భావన. ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెళతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని కథనం. సంకటహర చతుర్థి మంగళవారం రోజున వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. ఈ సందర్భం అత్యంత విశేషమైన పర్వదినంగా భావించబడుతుంది. అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం విశేష ఫలితాలను అందిస్తుంది. ముఖ్యంగా జాతకంలో ఉండే కుజదోష సమస్యలను తొలగించడం, జీవితంలో ఎదురయ్యే సంకటాలను తొలగించడం మరియు అన్ని ప్రయత్నాలలో సఫలత చేకూరడం వంటి ఫలితాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ చతుర్థి రోజున సంకటహర గణపతి పూజ నిర్వహించడం ద్వారా గణపతిని ప్రసన్నం చేసుకోవాలని భక్తులు ఆశిస్తారు. ప్రతి నెలలో వినాయకుని వేర్వేరు రూపాలను ఆయా మాసాలకు అనుగుణంగా ప్రత్యేకమైన పేర్లతో మరియు పీఠాలతో పూజించడాన్ని సంకటహర గణపతి పూజలో అనుసరిస్తారు. ఈ వివరణలో ప్రతి మాసానికి సంబంధించిన గణపతి స్వరూపం, అలాగే పూజలో వాడే పీఠం ఈ విధంగా ఉంటుంది. చైత్రమాసం వికట మహాగణపతి వినాయక పీఠం, వైశాఖమాసం చనక్ర రాజా ఏకదంత గణపతి శ్రీచక్ర పీఠం, జ్యేష్ఠమాసం కృష్ణ పింగళ మహాగణపతి శ్రీ శక్తి గణపతి పీఠం, ఆషాఢమాసం గజానన గణపతి విష్ణు పీఠం, శ్రావణమాసం హేరంబ మహాగణపతి గణపతి పీఠం, భాద్రపదమాసం విఘ్నరాజ మహాగణపతి విఘ్నేశ్వర పీఠం, ఆశ్వయుజమాసం వక్రతుండ మహాగణపతి భువనేశ్వరి పీఠం, కార్తీకమాసం గణదీప మహాగణపతి శివపీఠం, మార్గశిరమాసం అకురత మహాగణపతి దుర్గాపీఠం, పుష్యమాసం లంబోదర మహాగణపతి సౌరపీఠం, మాఘమాసం ద్విజప్రియ మహాగణపతి సామాన్య దేవపీఠం, ఫాల్గుణమాసం బాలచంద్ర మహాగణపతి ఆగమపీఠం. అధికమాసం విభువన పాలక మహాగణపతి దూర్వ బిల్వ పత్రపీఠం. ఈ పూజకు పదమూడు వ్రత కథలు ఉన్నట్లు పురాణాలలో చెప్పబడింది. ఇందులో ప్రతి నెలకు ఒక నిర్దిష్టమైన కథ ఉంది. అలాగే అధికమాసం కోసం పదమూడో కథను వివరించబడింది. గణపతి సంకష్ట చతుర్థి రోజున ఓం గం గణపతయే నమః లేదా వక్రతుండ మహాకాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం పవిత్రంగా భావిస్తారు. గణపతిని పసుపు, కుంకుమలతో అలంకరించి ధవళం, గరిక, మొరం మొదలగు పదార్థాలతో పాటుగా మోదకాలను నైవేద్యంగా సమర్పించడం శ్రేయస్సును తీసుకొస్తుందని నమ్ముతారు. అష్టోత్తర శతనామావళితో పూజ చేసి అన్నదానం లేదా ధాన్యదానం చేయడం పాజిటివ్ ఎనర్జీని అందించడంలో ముఖ్యమని భక్తుల నమ్మకం. ముఖ్యంగా సంకటహర చతుర్థి వ్రతం మనసుకు ధైర్యం, సంకల్పం మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సును అందిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.